సరే సర్లే తల్లి, మళ్ళీ ఫోన్ చేస్తా.
సర్లే,
వచ్చింది.
బయటకు వచ్చింది ఉండు. అబ్బో.
జాగ్రత్త మరి.
అబ్బో.
అది లోపల పోతుంది.
ఓ స్నేక్ స్క్వాడ్ వచ్చారా?
Snake katcher.
వస్తుంది వస్తుంది, ఏం కాదు. దాన్ని ఆ పైపు లోపలికి పెట్టండి.
సరే.
సర్లే తల్లి,
వచ్చింది, బయటకు వచ్చింది, మళ్ళీ ఎవడకు పామా
లోపల పోయిందంట.
ఇటే వచ్చింది.
హలో, పంపించాలండి?
మళ్ళీ ఆపేస్తున్నారా ఏంటి?
ఆ, మీరే వస్తారా? సరే అయితే నా పక్కన పక్కకే
పై పైపు ఆపకండి.
అందరూ వస్తూ ఉంటే ఎందుకు ఆగిపోతున్నది మధ్యలో?
చెప్పండి. ఆ, తెండి తెండి తెండి
రామ్మా,
అది
ఎంతసేపు పడుతుంది?
సిగ్గుపడతామే రా. ఎవరేం చేయరు, రా దా ఇలా దా
సరే సరే సరే, మా వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు నేను బయటకు వచ్చా గుడి దగ్గరికి.
దా తల్లి
ఒకసారి మా వాళ్ళకి నా నా పేరు చెప్పండి.
రామ్మా,
ఓకే.
ఎవ్వరేమంటారు, దా ఇలా వచ్చి దా తల్లి ఇలా వచ్చి దా.
ఓ శరవతి
సరే నువ్వు వచ్చాక నేను బయట చేస్తాను కదా.
వస్తుంది, నువ్వు అడ్డం వస్తాను చూస్తుంది.
ఆ పైపును అలా తూయమన్నాడే
పైపు నెట్టు లోపలికి నెట్టు, పైపు నెట్టు, నెట్టు పైపుని గజ్జంలోకి. బయటకు రానిండి.
దా దా దా, నీకోసం అందరూ వెయిటింగ్ చేస్తారు. దా, నిన్నేం చెయ్యం, దా ఇలా వచ్చి దా ఇలా వచ్చి
అంటే
దామ్మా తండ్రి దా నానా, ఎవ్వరు ఏం చేయరు, దా ఇలా వచ్చామ్మా, దా నానా బంగారు కొండ దా, నా బంగారు కొండవు కదా దా, ఎవ్వరు ఏం చేయరు, ఎవ్వరు ఏం చేయరు, నేను ఎవ్వరు ఏం చెయ్యరు, దా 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 ఇలా దా ఇలా దా ఇలా దా ఇలా
అమ్మో. లేస్తుంది సర్పం.
వచ్చేమ్మా, వచ్చేరా నాన్న వచ్చేసి.
అమ్మో పెద్దదే.
గుబా
అడ్డగా తీయాలి వీడియో, నిలువుగా కాదు. ఆ డబ్బాను అది పట్టుకురండి,
డబ్బా అక్కడే ఉందా?
అదే అది తీసుకురండి. ఆ డబ్బాను ఆ జాలి కూడా.
ఆ, ఆ.
తప్పమ్మా తప్పండి.
చూసావా?
చూసారా? డబ్బా
జాలి అక్కడ పెట్టండి.
డబ్బా
సర్పం ఊపుతుంది.
అడిగి.
ఆ.
విషం ఊపుతుంది.